వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో నకిలీ మద్యం అరికట్టాలంటూ నర్సీపట్నం ఎక్సైజ్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. అనంతరం ఎక్సైజ్ సీఏకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నకిలీ మద్యం కుటీర పరిశ్రమలా మారిందన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రాణాల మీద తీస్తున్న పరిస్థితి ఉందన్నారు. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. కల్తీ మద్యం తయారు చేసి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారన్నారు. చిత్తూరు జిల్లా ములకల చెరువు, ఎన్టీఆర్ ఇబ్రహీంపట్నంలో భారీ స్థాయిలో నకిలీ మద్యం, స్పిరిట్, వేల సంఖ్యలో మద్యం బాటిళ్లు, మూతలు కుటీర పరిశ్రమలు తలపించే స్థాయిలో మద్యం తయారీ వెలుగులోకి వచ్చిందన్నారు. మాకవారిపాలెంకి చెందిన టీడీపీ నాయకులు రుతుల రాము అనే వ్యక్తి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసి కల్తీ మద్యం తయారు చేశారన్నారు. స్పీకర్ అయ్యన్నకు శిష్యుడని ఆరోపించారు. కేవలం 10 రూపాయలకే బాటిల్ తయారు చేసి 100కు విక్రయిస్తున్నారన్నారు. నర్సీపట్నంతో పాటు చుట్టు ప్రాంతాల్లో బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం ఉందని అనుమానం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని కల్తీ మద్యం విషయమై చంద్రబాబు చిత్తశుద్ధుంటే సిబిఐ దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bodapati Subbalakshmi, YCP municipality అధ్యక్షులు ఏకశివ, నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, కౌన్సిలర్లు, నాయకులు, సర్పంచులు పాల్గొన్నారు.
నకిలీ మద్యం అరికట్టాలి. చంద్రబాబు నాయుడు బ్రాండ్లు బ్రాండ్ చేయాలి. చంద్రబాబు నాయుడు బ్రాండ్లు బ్రాండ్ చేయాలి. నకిలీ మద్యం అరికట్టాలి. నకిలీ మద్యం అరికట్టాలి. నకిలీ మద్యం అరికట్టాలి. కల్తీ మద్యం అరికట్టాలి. కల్తీ మద్యం అరికట్టాలి. బ్రాండ్ నకిలీ మద్యం అరికట్టాలి. నకిలీ మద్యం అరికట్టాలి. నకిలీ మద్యం అరికట్టాలి. కల్తీ బ్రాండ్.
మద్యం మీద ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను సార్. ఇదేమో మీ ద్వారా గవర్నమెంట్ పంపించి సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఎక్కడైతే జరుగుతున్నాయో అన్నిటి మీద డిమాండ్ చేస్తూ మా పార్టీ తరఫు నుంచి ఈరోజు మీకు రిప్రజెంటేషన్ ఇస్తాను సార్. రైట్ రైట్ ఒకసారి పైకి రిటర్న్ ఎవరు అలా పెట్టి. Right, thank you.